బాగా పని చేస్తున్నావా? జీతం ఎక్కువ ఇస్తున్నాడా? ఎంత నీ జీతమా? జీతం ఎంత? జీతం ఇట్లేదా? ఈ కాకుండా పని చేస్తున్నావా? ఎంతో కొంత తీయాలి కదా చెల్లి. చెప్పు చెల్లి, నీకు జీతం ఎంతో? నేను కూడా ఉంటాను, ఎంతో కొంత ఇప్పిస్తావా? ఏం పని లేదు నాకు కూడా, నేను కూడా వచ్చి చిమ్ముకుంటా, ఏం పని లేదు. రాజల్లి ఊడ్చింది చాలు కానీ పదివేలు ఇస్తా రాజల్లి. యా చెల్లి, అదో ఇంకో చెల్లి వచ్చింది, నీకేం పని కావాలి?
తొందరగా ఊడుగు.
ఎంత ఇస్తున్నారో చెప్పట్లేదు ఆ చెల్లి. నువ్వే అడగమ్మా, డొల్లుకుంటూ డొల్లుకుంటూ వస్తావు, నాకే పని లేక నేను చత్తంటే ఇక్కడ నేనే పని అడుక్కుంటాకు వచ్చాను, నువ్వు ఒకదాని వచ్చావు మళ్ళీ.
నన్ను కూడా పెట్టుకోండి, నేను కూడా చేస్తా పని.
ఏళ్ళు నాకే పని లేదు ఇక్కడ, నువ్వే అడగ వచ్చేది. ఇగో చీపురు తీసుకో, నువ్వు కూడా ఊడు అక్కడ రోడ్డు.
ఏమైంది? ఊడి చేస్తాను, ఏమైంది?
ఊడు, ఊడితే ఇస్తాడంట జీతం, ఇచ్చే పనికి పెట్టుకుంటాడంట. ఊడు, చెయ్యి, బాగా చెయ్యి, బాగా చెయ్యమ్మా.
చేస్తాను, నాకేంటి?
నాకు పని లేక నేను ఎడుతుంటే మళ్ళీ మధ్యలో నువ్వు వచ్చి దూరాడా పాటే.
ఏడబ్బాయే?
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ కొట్లో పని ఏమంటే ఇయట్లేదు నాకు, ఏం పని లేదు. కొద్దిగా పని ఏమంటే ఈయన అంటున్నారు, బతిలాడుకోవాల్సి వస్తుంది. మాలాంటి ఇదిగో ఈవిడ నాకు పోటీకి వచ్చింది, ఏం చేయను, నాకు పని లేదండి నేను ఎడుతుంటే ఈవిడ వచ్చింది మళ్ళీ పోటీకి, మళ్ళీ పనికి.
నేను వచ్చాను ఫ్రెండ్స్ పని చేయడానికి.
నా నోరు కొడతానికి ముందు ఉంటది. ఏంటి మీరన్నా చెప్పండి ఫ్రెండ్స్. వాళ్ళేమో నాకే పని లేదు అంటున్నారు, ఈవిడొచ్చి నాకు కూడా పని కావాలంటుంది. నేనేం చేయాలి మీరే చెప్పండి.
అదో సార్ వస్తున్నాడు, నేనే నేనే
సార్ గారు వస్తున్నాడంట, నేనేంటో తెలుసుకుంటా సార్ గారితో. సార్ చూడండి సార్, పని ఇస్తాడండి అని వచ్చాను, మరి పని ఇస్తాడో లేదో లోపలికి వెళ్ళి అడుగుతాను, మీరే చూడండి.
సార్. నేను ముందు వస్తే నువ్వు ఏంటి? ముందు నువ్వు నన్ను పని చేసుకొని ఏంటి
లేదు నేను అడుగుతానికి వెళ్తున్నా సార్ని.
సార్? నాకు కదా మీరు చెప్పింది పనికిరామని.
ఏం కావాలమ్మా?
పని సార్, పని ఏమైనా ఉంటే ఇస్తారని వచ్చాము.
ఇద్దరు వచ్చా? ఇద్దరు ఎవరికని కావాలి? ఉహు.
ఈవిడేమో నాకు పోటీకి వస్తుంది, నన్ను ఏడ బతకనిచ్చేటట్టు లేదు.
ఉమ్. ఏం పని చేస్తారు మీరిద్దరు?
ఏదో చీపురు పట్టుకొని ఓడతామో లేదా నీ బూజు దులపతామో ఏంటి అన్నీ చేస్తూ ఉంటాం ఈ కొట్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏంటి
నా కొట్టుకు ప- ప- పూజ ఉంది మరి నువ్వు దులపటాకి.
ఏదో బూజు దులుపుతాములేయ్యా.
సార్ నేనైతే ఫోన్లు ఫోన్లు అన్నీ అమ్మేసేస్తాను చక్కగా, మీరు చెప్పిన పని చేస్తాను సార్.
ఫోన్లు అమ్మి పెడతాము, నీ బూజు
ఉమ్,
ఆమె కంటే ఏదో పని చేసింది, నేను చేయలేకపోతున్నాను.
దులుపుతాము, అన్నీ చేస్తాం.
నాకు ఇవ్వండి ఆ పని ఏదో.
ఇదిగో ఏమో పోటీకి వస్తుంది, ఏమొస్తే నేను రాను పనికి.
మరి
నాకు ఒకదాని పనికి ఇచ్చేటట్టయితే వస్తా, ఈ బూజు అంతా దులుపుతా.
మరి ఉన్న అమ్మాయిని ఉన్న అమ్మాయిని తీసేయనా ఏంటి?
ముందు నేను వచ్చా.
మరి ఉన్న అమ్మాయిని ఏం చేద్దాం?
ఉండమ్మాయా, ఒక ఏరే పని ఇవ్వండి, మీ కొట్లో చాలా పనులు ఉంటాయి కదా, ఏదో ఒక పని
ఉమ్, ఉమ్. సరే మరి మంచి పని ఒకటి ఎత్త చేస్తావా?
చేస్తా.
ఐశ్వర్యరాయ్కి తెల్లింటికి లేని లెక్కెత్త కూర్చుంటావా మరి?
నేను లెక్కేస్తానుగా, నన్ను నన్ను తీసుకో, నేను లెక్కేస్తాను.
ఉమ్, అది ఆ- ఆమె వేసిద్దంట మరి.
ఏంటి ఐశ్వర్యరాయ్కి తెల్లింటికిలా ఎన్ని ఉండయి?
ఆమెకు రాదు, నేను లెక్కేస్తాను, నాకు చెప్పు.
మరి లెక్కేస్తా కూర్చోవాలి.
ఈవిడ లెక్కేసిద్దంటండి, నాకైతే రాదండి, కళ్ళు కనిపించవు.
ఉమ్, ఉమ్. ఆల్ఫాబెటికల్ ఆర్డర్ వచ్చా దీనిలో? ఆల్ఫాబెటికల్ ఆర్డర్.
అల్ఫా కిడియా,
ఆల్ఫా కిడి కాదమ్మా, ఆల్ఫాబెటికల్ ఆర్డర్ వచ్చా అంటే?
ఆల్ఫా బిడికియా,
ఆ, ఆల్ఫా బిటికియా కాదు, ఆల్ఫాబెటికల్ ఆర్డర్.
ఆల్ఫా బిడికి ఆర్డరు.
ఉమ్, అంటే సి సి లాంగ్వేజ్ వచ్చా?
సి లాంగ్వేజ్, ఏ సి లాంగ్వేజియో ముక్క లాంగ్వేజియో నాకు రావుగా,
ఆ, అయ్యి రావా?
అన్ని లాంగ్వేజ్లు నాకు వచ్చు సార్.
ఆ,
నన్ను పెట్టుకోమని చేస్తే పద్దాక ఆమెను అడుగుతారేంటి సార్?
మరి ఆ- ఆమెకు వచ్చండి మరి, ఆమె పెట్టుకోండి మరి.
నన్నే అడగండి.
ఎన్ని లాంగ్వేజ్లోనే మాట్లాడతాను సార్ నేను.
నువ్వు కూడా నానోరు కొడదామని చూస్తున్నారండి మీరు.
కాదు, ఆమె అయితే కనుక వచ్చి అంటది మరి, ఆమె అయితే ఆమె పెట్టుకుంటా. అమ్మ నీకైతే కనుక పదివేలు ఇస్తానమ్మా మరి.
అయ్యో పదమూడు వేలు ఇస్తున్నారు సార్, అక్కడ మానేసి మీ దగ్గరికి వచ్చి మీరు ఇంకా తగ్గిస్తే ఎట్లా?
ఎక్కడ ఇస్తున్నారు పదమూడేళ్ళు?
ఇప్పుడే సార్ మాట్లాడుకొని వచ్చా, మీరు వస్తున్నారని వచ్చేసా గబగబా.
మరి ఇద్దరు పోటీ పడతారు, ఇద్దరు పోటీ పడ్డప్పుడు నేను ఒకళ్ళనే.
ఆమె ఎప్పుడు నాకు పోటీ పడుతుంది సార్, నన్ను వదిలిపెట్టదు.
మరి ఆమె ఆమె అయితే కనుక మరి నువ్వెంత చేస్తావమ్మా?
సరే సరే, నేను ప ప పదివేల రూపాయలు నాకు వద్దు, ఐదు వేలు ఇచ్చినా చేస్తా, నాలుగు వేలు ఇచ్చినా చేస్తా, మూడు వేలు ఇచ్చినా చేస్తా.
ఆ, ఐదు నాలుగు. మరి ఆఫర్ చూడు, ఆమె నాలుగేళ్ళకే చేస్తానంటది.
ఏంటి నాకు లేదు సార్,
ఉమ్.
సరే సార్ ఏమైనా పెట్టుకోండి, నేను అసలు పనికిరా, నేను అక్కడే ఒప్పుకున్నట్టు వెళ్ళిపోతాలే సార్.
నీకేం లేదమ్మా.
నాకెందుకు ఏం పద్దాక అడ్డం పడుతుంది, నేను వెళ్ళిపోయి ఆడే చూసుకుంటా.
మాకు నా నాకు లేదు సార్, మాకు ఇంట్లో జరగదు.
ఏం లేదు నీకు, నీకు లేదన్నావు, ఏం లేదు నీకు?
నాకా నాకా పని లేదు సార్, పని లేదు.
ఉమ్, ఉమ్. ఏం పని కావాలి నీకు?
నువ్వు ఏ బూజు దులపమన్నా దులుపుతానని చెప్పాగా.
నా ప్ర- ప్రస్తుతం నా షాప్కి ఏ బూజు లేదు కదా, ఏం దులుపుతా నువ్వు?
ఏ ఉండాయి దులుపుతానండి,
అయ్యో ఏం బూజు ఉందని దులుపుతా? సరే ఇది ఇప్పుడు సపోజ్ దీన్ని అమ్మాలి, ఎంత అమ్ముతా దీన్ని?
మీరు చెప్పిన రేటుకి అమ్ముతా.
ఇప్పుడు ఈ మొబైల్ అమ్మాలి, ఎంత అమ్ముతా?
నువ్వు ఎంత చెప్పమంటే అది చెప్తా.
నేను ఎంత చెప్తే ఎంత అమ్ముతావా? ఇంతకుముందు ఎక్కడ చేసా, నీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
ఇంతకు ముందా
ఉమ్,
తెనాలిలో చేశానండి, తెనాలిలో చెన్ముక్కు షాప్లో చేశా.
ఉమ్, ఏ షాప్లో చేసా తెనాలిలో? చిన్న ముక్కు షాపా? చిన్న ముక్కు షాప్ ఎవరు?
షణ్ముఖ్ షాప్ ఉంది తెనాలిలో, షణ్ముక్కు
చిన్న ముక్కు కాదు, షణ్ముక్కు. షణ్ముక్ అంటే జ్యువెలరీస్. మరి జ్యువెలరీస్
ఫోన్ల కంపెనీ కూడా ఉంది, షణ్ముఖ్ కంపెనీ.
షణ్ముఖ్.
ఫోన్లు కంపెనీ ఆడన్నా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అంటే కొత్తగా వస్తుంది ఈ మధ్యన, అంటే పద్నాలుగో తారీఖున ఓపెనింగ్ అంట.
కొత్తగా పెట్టారండి అక్కడ వంతెన మీద. ఆ, ఆ.
అది దాంట్లో ఏమన్నా వేకెన్సీ ఉన్నాయని ట్రై చేయపోయా మరి. నా దగ్గర ఏముంటాయి అయినా పొద్దు నా దగ్గరికి వచ్చి నువ్వు నన్ను అడుగుతుంది పద్దాక.
సార్ సార్ అందరూ చెప్పారు సార్ మంచి ఆయన అంటే మీరు.
ఏం మంచి అయినా నాకు అప్పుడు ఆ- మీ ఇంకొక అమ్మాయి వచ్చింది, మరి ఆ అమ్మాయికి ఏమంటా?
ఆ,
ఒక అమ్మాయి వచ్చింది ఇందాడ.
నాకు తెలియదు సార్, మీరు పని ఇస్తారా ఎవరా? చెన్ను ముక్కులోకి వెళ్తా నేను, చెన్ను ముక్కు దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటా, మీరు పని ఇచ్చారు చేసుకుంటా.
నీకు ప- నీకు పెళ్ళయిందా?
పెళ్ళా ఎందుకు సార్?
ఉం. ఆహా చెప్పు మరి, పెళ్ళయిందా లేదా మరి? పెళ్ళయిన అమ్మాయికి ఒక రేటు, పెళ్లి కాని అమ్మాయికి ఒక రేటు ఉంది నా దగ్గర.
అత్తగా అయితే పెళ్ళి కాదని చెప్తేనే బెటర్ ఏమో.
ఉం. ఉం. మరి పె- పెళ్లి కానప్పుడు నువ్వు మెడలో తాడు ఎందుకు తీసుకొచ్చా?
పెళ్ళి కాలేదు సార్ నాకు. తాళ్ళు లేదు సార్, చూడండి బోసి కొడుతుంది.
ఎందుకు లేదు తాడు? అయ్యో తాడు కవర్ చేసా ఇందాక నేను చూసింది.
లేదు లేదు సార్, నాకు పెళ్ళి అవ్వలేదు, పిల్లలు కూడా లేరండి, ఏమీ లేవు.
కాళ్ళకి మెట్ కాళ్ళకి మెట్లు ఉన్నాయి. ఆ,
అవన్నీ తీసేసి వస్తానులేండి.
లేదు లేదు అవన్నీ తీయకో. పెళ్ళైన అమ్మాయికి అయితే ఒక రేటు, పెళ్లి కాని అమ్మాయికి అయితే ఒక రేటు.
ఆ.
నీకు పె
సార్ ఇంతకీ నాకు పని అయితే మీకు ఇష్టం ఉందా లేదా?
పెళ్ళైన అమ్- పెళ్లి కాని అమ్మాయికే చెప్తాను, నీకు పెళ్ళైన అమ్మాయికి ఏమన్నా మీ ఆయన విడాకులు ఇవ్వకూడదు నువ్వు.
అయితే మా ఆయనకి ఎడాకులు ఇచ్చేసి వస్తానులేండి.
అదేంది మళ్ళీ
ఇస్తానండి, ఎడాకులు ఇచ్చేసి వస్తానా?
విడాకులు ఇచ్చిన తర్వాత నేను అసలు అసలు వద్దు, పెళ్లి కాని అమ్మాయిని తీసుకుంటా.
ఆ.
ఇందాక ఒక అమ్మాయి వచ్చింది కదా, మరి ఆ అమ్మాయికి పెళ్ళైందో లేదా ఆ అమ్మాయిని కనుక్కో.
ఆ.
మరి ఆ అమ్మాయి ఆ అమ్మాయిని పె- ఏమన్నా తెలుసా నీకు? ఐడియా ఏమన్నా ఉందా?
ఇప్పుడే అటు వెళ్ళిందిగా, నాకు లేకపోతే లేకపోయింది. ఆ అమ్మాయి కన్నా హెల్ప్ చేస్తా, ఆ అమ్మాయి కన్నా ఇవ్వండి, పిలుస్తాను ఉండండి.
మరి ఆ అమ్మాయికి పెళ్ళైందో లేదో కనుక్కో. వీళ్ళేందమ్మా పొద్దు పొద్దున్నే వచ్చి పడుతున్నారు?
ఏంటి సార్ ఆ అమ్మాయి మళ్ళీ నన్ను పంపించింది?
అవునమ్మా, పని పని అన్నావు కదా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఏంటమ్మా నీ గోల, ఎక్కడ పడితే అక్కడ నువ్వు? ఆ ఎల్లు.
ఎవరామె?
ఆమె ఎవరో బయటకు వెళ్తే నన్ను ఆపల్లా నన్ను.
పని ప- అవును, ఫోనుల షాప్ లో నీకేం పని ఉండిద్ది అయినా చెప్పు. ఆ, ఫోనుల షాప్.
సార్ ఏదో పని చేస్తాను సార్ నేను, ఎప్పుడు వచ్చినా ఎవరో ఒకరు అడ్డం పడుతున్నాను.
అవును, ఫోనుల షాప్. నీకు పెళ్ళయిందా లేదా ముందు అది చెప్పు.
పెళ్ళేం కాలేదు సార్.
పెళ్లి కాలేదా?
ఉం.
పెళ్లి కాకపోతే నీకు పని ఎత్తా, నీకు పక్కా పని ఎత్తా. నువ్వు రోజు రోజు పొద్దున్నే తొమ్మిదింటికి రావాలి, నైట్ నేను వెళ్ళే టైంలో వెళ్ళాలి, పదింటికి వెళ్తాను నేను.
సరే సార్, ఎప్పుడు రమ్మంటారు?
ఆ, నీకు ఆ శాలరీయా?
అబ్బో, శాలరీ ఎంత ఇస్తారు సార్?
నువ్వు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నా?
పక్కన పదమూడు వేలు ఇస్తున్నారు
ఉమ్, నేనైతే పదమూడు ఇవ్వను, నేను పదేళ్ళు ఇస్తా.
సార్. చాలా సేపు నుంచోవాలి సార్.
చాలాసేపు పొద్దున్న నుంచి సాయంత్రం నువ్వు నువ్వు నుంచునే పని కాదు, ఏసీ వేసి కూర్చోబెడతా నిన్నైతే.
ఉం.
అదిగో ఏసీ ఆన్ చేసి ఇక డోర్ వేసి ఉంచటమే, ఇక డోర్ వేసే ఉంచుతా, డోర్ తీను.
అలాగా.
పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇక్కడే పని ఇక నీ డ్యూటీ.
ఉం. సరే సార్, రేపు పొద్దున ఎన్నింటికి రాను?
పొద్దున్నే తొమ్మిదింటికి రా, మళ్ళీ నైట్ తొమ్మిదిన్నర పదింటికి వెళ్తావు.
సరే, రేపటి నుంచి రానా మరి?
ఉమ్. ఆ, రేపు పొద్దున్న నుంచి ఏ ఆ, మ- ఏ ఏ ఏ డ్రెస్లు వేసుకొస్తా? డ్రెస్సులు వేసి రాకూడదు మళ్ళీ, ముందే చెబుతున్నా.
అయ్యో, ఇంకేం యూనిఫామ్ వేస్తావు అసలు, డ్రెస్ లేకుండా ఎట చేస్తారు?
శారీ కట్టు, శారీ వేసుకుని రావాలి మళ్ళీ.
ఓహో, శారీలో చేయమంటారా?
ఆ, శారీ కట్టుకు రావాలి.
సరే సార్, అట్లానే వస్తారు.
ఆ, మరి ఆమె ఆమె ఆమెకి ఆమెకి పెళ్ళి అయిపోయింది అంటగా, ఎందాక నీతో పాటు వచ్చింది ఆమెకి.
ఆమెకు అయిపోయింది కానీ కాకపోతే వదిలేస్తానంటుంది వాళ్ళ భర్తని.
మరి ఎందుకు ఇప్పుడు ఈ షాప్ చూసుకుని భరతం వదిలేసింది అనుకో, నన్ను వచ్చి వాళ్ళ ఆయన అంటాడు ఇక. నీకు
సరే ఆమెకు చెప్తానులే, నన్ను నన్ను చేసుకుంటాను నేను చెబుతాను, నేను చెప్తాను ఆ మనిషి ఆ అమ్మాయికి చెబుతాను సార్, నేను రేపు పొద్దున్నే వస్తాను.
ఆ, ఓకే, వెళ్ళి చెప్పాపు మరి తొందరగా.
ఆ.